హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Rowdy Singer YouTube channel. ఇంతవరకు మన యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోరు. ఎందుకంటే మన వాళ్ళందరి కోసం మంచి మంచి కామెడీ కంటెంట్లతోని, మంచి మంచి షార్ట్ వీడియోలతోని, మంచి మంచి హెల్పింగ్ వీడియోలతోని, మంచి మంచి ముందు ముందు వెబ్ సిరీస్లతో మేము ముంగడికి రాబోతున్నా, ఫోక్ సాంగ్లతో కూడా రాబోతున్నా. అడ్డమైన ఛానల్ అందరికీ సబ్స్క్రైబ్ కొడతా ఉన్నారు. మీ అందరిని ఎంతో నవ్విస్తున్నాం, ఇష్టాలు ఎంతో సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. మీరు కూడా యూట్యూబ్లో కూడా సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి హెల్పింగ్ వీడియోలతోని మీ ముంగడికి వస్తాయి. ఎందుకంటే నేను ఇచ్చిన మాట ఎప్పుడు కూడా తప్ప. ఈరోజు కూడా ఒక మంచి ఒక వ్యక్తి గురించి చెప్పనీకి మీ ముంగడికి వచ్చిన. ఎందుకంటే మనం ఇప్పుడున్న కాలంలో IPL అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. IPL అంటే ఒక ఎమోషన్. మనము IPL మ్యాచ్ నడుస్తూ ఉన్నా అంటే నీ అవ్వ కుక్కచ్చి మూతి పెట్టిపోయిన అన్నంలో మనకు సోయి ఉండదు. అండ్ అంతేకాదు, ఎంతమంది ఫోన్లు చేసినా కూడా మనకు రోకు ఉండదు. IPL అంటే అంత పిచ్చి. ఒక టీం కోసము దోస్తాన్లు విడిపోతాయి, బంధాలు విడిపోతాయి, బంధుత్వాలు విడిపోతాయి. IPL నడిచిన రోజులు నీ అక్క పాలోడు కూడా పాగోడవుతాడు, దోస్తాను కూడా దుష్మన్ అవుతాడు. అంత క్రేజ్ ఉంది IPLకి, అంత హైప్ ఉంది IPLకి. అసుంటి IPLలో మన తెలుగు టీంని ఎన్నో ట్రోల్స్ని తట్టుకొని, ఎంతోమంది విమర్శల్ని ఎదుర్కొని, ఎంతోమంది వెక్కిరించినా కూడా నిలబడి తలబడి లాస్ట్కి వస్తే తన సొంత టాలెంట్తోని తెలుగు టీంని సపోర్ట్ చేస్తూ తెలుగు టీంతోనే ఉంటూ ఎన్నోసార్లు ఎంతోమందికి Cricket చూడాలని కూడా ఉంటే Cricket టికెట్లు ఫ్రీగా ఇప్పించి SRH టీంకి సపోర్ట్ చేసుకుంటూ ఉన్న వాయిస్ ఆఫ్ రాహుల్ మీ అందరికీ తెలుసు. మన బ్రదర్ ఎప్పుడు SRH వీడియోలు తీస్తూనే ఉంటాడు. రాహుల్ అయితే ఈరోజు కలవతందుకు వచ్చిండు. రాహుల్తోనే మాట్లాడదాం, మీ అందరికీ పరిచయం చేస్తున్నా. రాహుల్ ఒకసారి వచ్చేసి.
అవును.
సో రాహుల్ అయితే మీ అందరికీ తెలిసే ఉండొచ్చు. మనోడైతే ఇన్స్టాగ్రామ్లో మన తెలుగు టీంకి పిచ్చి పిచ్చి అంటే పిచ్చి లేపుకుంటాడు. ఎంతమంది ఎంత రకాలుగా విమర్శించని, ఎంతమంది ఎంత రకాలుగా అడ్డుకొని ఆపే ప్రయత్నం చేయని, కానీ మనోడు ఆగడు. ఎప్పుడు మన తెలుగు టీంకే సపోర్ట్ చేస్తూ ఉంటాడు, తెలుగు టీం వీడియోస్ చేస్తూ ఉంటాడు. ఆయన అంతేకాదు, నేను కూడా తెలుగు టీం వీడియోస్ చేస్తూ ఉంటే నాకు ఫస్ట్ మెసేజ్ చేసింది కూడా రాహులే. నిజమే అన్న, ఇప్పుడున్న కాలంలో అడ్డమైన మన IPL వేరు, మన ఇంటర్నేషనల్ గేమ్ వేరు. IPL వచ్చినప్పుడు కంపల్సరీ మన రాష్ట్రం కోసం మనం సపోర్ట్ చేయాలి. ఇంటర్నేషనల్ గేమ్ అన్నప్పుడు కంపల్సరీ మనం అందరం ఇండియాకే సపోర్ట్ చేస్తాం. సో మన తెలుగు టీంకి సపోర్ట్ చేయాలని చెప్పేసి ఇన్ని తట్టుకుంటున్నాను అని చెప్పేసి అన్నాడు. సో రాహుల్, నీకు SRH వీడియోలు చేయాలని చెప్పేసి ఎందుకు అనిపించింది? తెలుగు టీంకి ఎందుకు సపోర్ట్ చేయాలనిపించింది?
అన్న ఇప్పుడు మనం ప్రజెంట్ చూసుకుంటే సోషల్ మీడియాలో మొత్తం సిఎస్కే కానీ ఆర్సీబీ కానీ చాలామంది మన తెలుగు వాళ్ళే, పక్క రాష్ట్రం వాళ్ళు కాదు, హిందీ లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళు కాదు, ఇంగ్లీష్ వాళ్ళు కాదు, తెలుగు వచ్చిన వాళ్ళే చాలామంది ఆర్సీబీని ప్రమోట్ చేస్తుంటారు, సిఎస్కేని. అసలు మన సన్ రైజర్స్ హైదరాబాద్ టీంని అసలు పట్టించుకోరు. సో నాకు అప్పుడు ఒక థాట్ వచ్చింది, నేను ఎందుకు చేయొద్దు సన్ రైజర్స్ వీడియోస్ అని నాకు ఒక థాట్ వచ్చింది. నా తెలుగు టీంని నేను ఎంకరేజ్ చేసుకోవాలి, ముందు నడిపించుకోవాలి, దానికి ఫ్యాన్ బేస్ ఇంక్రీజ్ చేయాలని చెప్పేసి నాకు చాలా థాట్ ఉండే అన్న. సో నేను అప్పటి నుండి వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. సో స్టార్ట్ చేసినాక నేను చాలామందికి అపోజిట్ అయ్యాను. కొంతమందికి నచ్చలేదు, కొంతమందికి నచ్చాను. నచ్చిన వాళ్ళు ఫాలో చేసుకున్నారు, నచ్చని వాళ్ళు స్క్రోలింగ్ చేసుకున్నారు. ప్రాబ్లం లేదన్న. బట్ నా వల్ల ఎంతో కొంత సన్ రైజర్స్కి హెల్ప్ అయిందని నేను అనుకుంటున్నా. సన్ రైజర్స్ టీం వల్ల నాకు హెల్ప్ అయిందని నేను అనుకుంటున్నా. అండ్ నేను వీడియో చేసిన స్టార్టింగ్ నుండి నాకు చాలామంది సపోర్ట్ చేస్తూ వస్తున్నారు.
సో రాహుల్, నేను నార్మల్గా అడుగుతూ ఉంటున్నా, అయితే ఇప్పుడు SRH videos తీస్తూ ఉంటున్నావు, నార్మల్గా మీది ఎక్కడ విలేజ్ అండ్ అంతేకాకుండా నువ్వు నార్మల్గా ఏం జాబ్ చేస్తూ ఉంటావు?
అన్న మనది ప్రాపర్ వచ్చేసి తాళరాంపూర్, మన ఏరట్ల మండల్, నిజామాబాద్ డిస్టిక్ కిందకి వస్తుంది.
ఓకే
అండ్ మన జాబ్ వచ్చేసి IT recruiting చేస్తాను యూఎస్ఏది. సో మనకు కంప్లీట్గా రిమోట్ పొజిషన్ ఉంటుంది ఇప్పుడు ప్రజెంట్.
ఓకే,
సో ఇదైతే జాబ్ అను ప్రాపర్ వచ్చేసి అదే అన్న.
ఓహో, జాబ్ చేసుకుంటూ ఇటు వీడియోస్ చేస్తున్నావు.
అవునన్న, జాబ్ చేసుకుంటూ చేస్తాను.
టైం ఎట్లుంటుంది అంటే ఇటు జాబ్కి ఇటు వీడియోస్కి టైం ఎట్లుంటుంది?
అంటే యాక్చువల్లీ నాకు జాబ్ 7 o'clock నుండి 3:30 వరకు ఉంటుంది అన్న మార్నింగ్.
అమ్మ అంటే నైట్ మొత్తము డ్యూటీ.
నైట్ మొత్తం కంప్లీట్గా డ్యూటీ ఉంటుంది.
అమ్మ తోడు,
డ్యూటీ చేసుకొని మళ్ళీ మార్నింగ్ 10 o'clockకి వేకప్ చేసుకొని మళ్ళీ ఎడిటింగ్స్ వీడియోస్ అంటూ మళ్ళీ అటు వెళ్తుంటాను.
నిజంగా hats off Rahul, hats off. నిజంగా చెప్తున్నా కాకలు, ప్రతి ఒక్కళ్ళకి ఒక వ్యక్తి ఎదుగుతున్నాడు అని అంటే వెనక్కి లాగేటోళ్ళు చాలామంది ఉంటారు. ఒక వ్యక్తి ఎదగక ముందు సపోర్ట్ ఉండేటోళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకనంటే మనం ఎదగక ముందు ఎవడు కూడా మన వెనక నిలబడు, ఎవడు కూడా మనతో సపోర్ట్ చేయడు. ఒక వ్యక్తి మంచిగా ఎదుగుతుందంటే వాడిని ఎట్లా ఎగ్గాలి, వాడిని ఎట్లా ట్రోల్ చేయాలి, వాడిని ఎట్లా బ్యాట్ చేయాలి, వాడిని ఎట్లా ఎక్కిరియాలి, వాడిని ఎట్లా వెనక్కి లాగాలని చెప్పేసి చాలామంది గాడి ఒకలకు ఉంటుంది. ఇది నేను చాలా సందర్భాలు చెప్పిన. సో ఇప్పటిదాకా నాకు కూడా తెలియదు రాహుల్ గురించి. సో ఇంకో విషయం ఏంటంటే ఆయన చెప్పిన దాన్ని మీకంటే మీకు అర్థం కావచ్చు. ఆయన నైట్ నుంచి మార్నింగ్ 3 o'clock వరకు జాబ్ చేసుకుంటూ, ఇటు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటూ, అటు ఆయన ఫైనాన్షియల్ సోర్సెస్ చూసుకుంటూ, మళ్ళీ నిద్ర లేకుండా కూడా మా ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఆయన మన SRH videos తీస్తున్నాడు. అండ్ ఇంకోటి గట్టిగా గమనించండి, వేరే వేరే చాలామంది నేను వీడియోస్ చూసిన, ఫాలో కొట్టండి, లైక్ కొట్టండి, నా వీడియో షేర్ చేయర్రి, ఫాలో చేయర్రి. ఇంకా కొందరు ఉంటారు క్యాండిడేట్లు, అకౌంట్ని ప్రైవేట్లో పెట్టుకొని ఆడోళ్ళ మాదిరి అనొద్దు, ప్రతి ఒక్కరు అంటే రెస్పెక్ట్ ఇవ్వాలి. అకౌంట్ని ప్రైవేట్లో పెట్టుకొని ఆడోళ్ళ మాదిరి మంచి వీడియోలు చేసే వాళ్ళని ట్రోలింగ్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకే చెప్పాలనుకుంటున్నా. నాకు తెలిసి మా బాపు చిన్నప్పటి నుంచి ఒకటే మాట చెప్తా ఉంటుండే, మొగోడంటే ఓడ్రా అని అంటే, నిజమైన మొగోడంటే ఓడ్రా, నిక్కర్సైన మొగోడంటే ఓడ్రా అని అంటే మన గురించి చెడుగా మాట్లాడినోడిని టకాఫర్ ఎదుర్కొనేటోడు, మన గురించి నిజాయితీగా మన మీద కోపం ఉంటే మన ఎదురుగా నిలబడి మాట్లాడేటోడు, మనం చేసిన తప్పుని ఏలెత్తి చూపెట్టేటోడు, చేసిన తప్పుని ఏలెత్తి చూపెట్టిన తర్వాత కూడా మన మాటల్ని ఎదుర్కొనేటోడు, వాడు నిజమైన మొగోడు. ఇట్లా అడ్డమడ్డము ప్రైవేట్ అకౌంట్ ఆడిపోర్ల తీరు పెట్టుకొని ట్రోలింగ్ చేసుకునేటోళ్ళ గురించి నువ్వు పట్టించుకోకు. ఇంకోటి ఏంటంటే మీరు గట్టిగా గమనించారు కాకలు, తెలుగు టీంకి సపోర్ట్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే ఇంటి వెనకాల చెట్టు మందిలకు పనికిరాదని చెప్పేసి మా ముసలిది ఎప్పుడు చెప్తూ ఉంటుంది. ఎందుకంటే మన టీంని మనమే సపోర్ట్ చేసుకోము. ఇంకా కుల్ల కుల్ల చెప్పాలనంటే తెలుగు టీము, తెలుగు గడ్డ మీద పుట్టి తెలుగు టీంకి మనం సపోర్ట్ ఇయ్యము. ఒకసారి పోయి చెన్నై వాళ్ళని అడుగుర్రి, చెన్నై టీంకి తప్పించి వేరే టీంకి సపోర్ట్ చేయము, ఎందుకు చేస్తాం, చెన్నై ఓడిపోయినాక చూద్దాం అంటారు. ఒకసారి బెంగళూరు పోయి అడిగి ఏ టీంని సపోర్ట్ చేస్తారని అడుగుర్రి, మా బెంగళూరు ఉన్నాక ఎందుకు వేరే దాన్ని చేస్తామని చెప్పేసి బెంగళూరు భాషలో చెప్తారు. ప్రతి ఒక్క టీం అట్లా ఓల రాష్ట్రం కలిగి చేస్తూ ఉంటారు. కానీ మన గాంధీ కిస్మత్ ఏంటంటే మన పిచ్చి లంజోకులకు అర్థం కాదు. ఇంకేమన్నా అంటే ఈ టీంలో ఈ ప్లేయర్ ఉన్నాడు కాబట్టి మేము ఇస్తాం సపోర్టు, నువ్వు ఇండియా గురించి ఆడినప్పుడు చూసినావా, ఆయన గురించి తెలుసా నీకు, ఆయనకు ఉన్నవాడు కాబట్టి టీంకి సపోర్ట్ చేస్తున్నా. ఆ ప్లేయర్ గురించి తెలుసా? ఇండియా కోసం ఎన్నిసార్లు ఆడిండ్రా? ఒక్కసారి అడుగుతా నీ అమ్మ. ఒకటే రాహుల్, నీకు కూడా అడగాలనుకుంటున్నాను.
అన్న.
ఇప్పుడు ఫ్రాంచైజ్ Cricket కి ఇంటర్నేషనల్ Cricket కి తేడా తెలుసావురా నీకు? చిన్న పోరాలతో వన్ టప్ క్యాచ్ అవుట్ ఆడిన దానికి 1000 రూపాయలు టోర్నమెంట్ కట్టి ఆడిన దానికి తేడా లేదా? IPL అంటే రాష్ట్రం కోసం ఆడేది. ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లకి ఎంపీ ఎలక్షన్లకి తేడా లేదావురా?
డిఫరెన్స్ ఉంటుంది.
సర్పంచ్ ఎలక్షన్లకి ఎంపీటీసీ ఎలక్షన్లకి తేడా లేదావురా? అట్లనే ఇది IPL అనేది రాష్ట్రాల కోసం ఆడేది. ఈ రాష్ట్రాల కోసం ఆడే ప్రాసెస్లో ఒక ఓనర్ అనేటోడు ఉంటాడు. ఆ ఓనర్ అనేటోళ్ళు ఏం చేస్తారంటే కొందరు ప్లేయర్లను కొనుక్కుంటారు. అది ప్రతి టీంలో కొనుక్కుంటారు. ఇప్పుడు రసెల్ ఏమన్నా కోల్కతా మనిషా అంటే వెస్టిండీస్కి చాలా అయ్యా వచ్చి కోల్కతాలో పుట్టిండ్రు అయినా రసెల్ ఒక మాట అంటే రసెల్ రసెల్ అని చెప్పి కేకేఆర్కి సపోర్ట్ చేస్తాను. ఇంకోటి విరాట్ కోహ్లీ సార్ అంటే నాకు పిచ్చి అభిమానం నాకు కూడా. ఆయన ఇండియా కోసం చాలా కప్పులు తీసుకొచ్చిండు, చాలా మంచిగా ఆడిండు, ఆయన కింగ్ నిజంగానే. కానీ ఆయనది మీరు గుర్తుపెట్టుకోండి, బెంగళూరు కాదు, ఆయనది బెంగళూరు కాదు, ఆయనది ఎక్కడన్నా కూడా మీకు తెలియదు. ఎంఎస్ ధోని సార్ చెన్నైలో ఉంటాడు. చెన్నై టీం మాది, మా ధోని సార్ ఉన్నాడు అని చెప్పేసి అంటారు కదా, ధోని సార్ది చెన్నై కాదు, ఆ విషయం మీకు కూడా తెలియదు. వాళ్ళని కూడా వేరే ఓనర్స్ కొనుక్కుంటేనే వాళ్ళు ఒక టీంలో ఆడతారు. వాళ్ళు కూడా చాలా సందర్భాలలో చెప్పారు. ఇంకోటి గ్రేట్ విషయం ఏంటంటే రాహుల్, మనం గర్వంగా చెప్పుకోవచ్చు మనం SRH fans. మొన్న 9.5 ఓవర్స్లల్లా మ్యాచ్ ఫినిష్ చేసినప్పుడు గాడ్ ఆఫ్ Cricket మీ అందరికి తెలుసు.
ఫినిష్
కొంతమంది గాడ్ ఆఫ్ Cricket అంటే కూడా తెలియని వాళ్ళు ఉంటారు, ఇంటికాడ గిల్దండి ఆడుకునే గాడి కొడుకులు. God of cricket Sachin sir ఇంకా 20 ఓవర్లు ఉండుంటే ఫస్ట్ SRH బ్యాటింగ్ ఎక్కువంటే 300 కొడుతుండే కావచ్చు అన్నాడు.
కొడుతుండే.
గాడ్ ఆఫ్ Cricket అంటే మనకి ఏదన్నా కొత్త వచ్చిందంటే పాతాన్ని మర్చిపోతాం, ఇంకా కొత్త వచ్చిందంటే దీన్ని మర్చిపోతాం, ఇంకా కొత్త వచ్చిందంటే దీన్ని మర్చిపోతాం. సచిన్ సార్ ఒక గ్రేట్, ఆయన మర్చిపోతాం. ఆయన తర్వాత వచ్చిన ఆయన మెచ్చుకుంటాం. ద్రావిడ్ సార్ గ్రేట్, ద్రావిడ్ సార్ని మర్చిపోతాం. ఆయన తర్వాత వచ్చిన ధోని సార్ ఉంటాడు, ధోని తర్వాత ఇంకో అట్లా కొత్త కొత్త ప్లేయర్ని మార్చుకుంటూ ఉంటాం. నేను ఒకటే లాస్ట్గా చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఇంటర్నేషనల్ Cricket లో ప్రతి ఒక్కళ్ళు మన ఇండియాకి తప్పించి వేరే టీంకి సపోర్ట్ చేయరు. ఎందుకంటే మనం ఇండియన్స్ కాబట్టి. ఓకే, మనం ఇండియన్స్ కాబట్టి మనం ఇండియా టీంకి సపోర్ట్ చేస్తాం, మన ఇండియా ప్లేయర్స్కి రెస్పెక్ట్ చేస్తాం. ఇది రాష్ట్రాల కోసం ఆడుతున్నాం కాబట్టి మన తెలంగాణ, మన తెలుగు టీము, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలకు సంబంధించిన టీం కాబట్టి.
అండ్ ఇంకోటి అన్న, ఆంధ్రప్రదేశ్ అంటే నాకు ఒక థాట్ వచ్చింది. నాకు వచ్చే మెజారిటీ కామెంట్స్లలో ఏంటంటే, మాకు ఆంధ్రప్రదేశ్కి ఒక టీం లేదు, తెలంగాణకు ఉన్న టీంని అంటే ఇప్పుడు సన్ రైజర్స్ హైదరాబాద్ అంటే మన తెలంగాణకు ఉన్నట్టు. సో మేము సన్ రైజర్స్ హైదరాబాద్కి ఎందుకు సపోర్ట్ చేయాలి, మాకు ఆంధ్రాకు ఒక టీం లేదు, సో మేము హైదరాబాద్లో ఉన్న టీంకి ఎందుకు సపోర్ట్ చేయాలని చాలామంది అంటున్నారు. అండ్ మీరు దీనికి సిగ్గుపడాలి ఇలా అనడానికి, ఎందుకంటే రెండు రాష్ట్రాలకు ఒక టీం ఉన్నప్పుడు ఒక టీంకి మనం ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. ఇంత తక్కువ ఫ్యాన్ బేస్లో మనం ఇప్పుడు ఉన్నామంటే దానికి మనం సిగ్గుపడాల్సిన విషయం అది.
ఇంకోటి మీకు ఈయన చెప్పిన దానికి నేను నికార్సైన ఆన్సర్ చెప్తా మీకు. నితీష్ కుమార్ రెడ్డి అన్న మీ అందరికీ తెలుసు, SRH ప్లేయరు, మన తెలుగు టీం బిడ్డ. ఆయన ప్రాపర్ ఎక్కడ భయ్? విశాఖపట్నం, వైజాగ్. వైజాగ్ ఏడున్నది? ఏపీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నది.
ఆటోమేటిక్గా మన ఏపీ మనిషి ఉన్నా కూడా మీరు ఆంధ్రప్రదేశ్ వ్యక్తులు సపోర్ట్ చేస్తలేరంటే మీరు పోయి ఇక గంగల దుంకాలి. ఎందుకంటే ఒకటే చెప్పగలుగుతా, అమెరికాలో ఉన్న మన ఇండియన్స్ కూడా మన కల్చర్ని కాపాడాలని చెప్పేసి బతుకమ్మలు ఆడతారు, దసరా పండుగలు చేస్తారు, సంక్రాంతి సంబరాలు చేస్తారు, మన తెలంగాణ కల్చర్ని మొత్తం స్ప్రెడ్ చేస్తారు, మన తెలుగు కల్చర్ని మన ఆంధ్ర కల్చర్ని స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. నీవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. ఇంత చిన్న IPL గురించి ఇంత రచ్చ ఎందుకంటే IPL వల్లనే రచ్చ. చిన్న చిన్న వాటి వల్లనే మిస్టేక్లు అయితే కాక మనోళ్ళు మనకు సపోర్ట్ చేయకపోతే దేనికి సపోర్ట్ చేస్తారు? ఇప్పుడు మన టీంకి మనం సపోర్ట్ చేయకపోతే రేపు అన్నాడు వేరోడు ఎవడు చేస్తాడు చెప్పు? వేరోడు ఎవడు చేయడు. నిజంగా గర్వంగా ఉంది రాహుల్ని కలిసినందుకు నేను ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. యాజ్ ఏ SRH ఫ్యాన్గా నేను కూడా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. ఇంకోటి, ఈ మధ్యన పుట్టిందారా కొత్త ప్రేమ అని చెప్పేసి కొంతమంది అనే వాళ్ళకు కూడా నేను ఇప్పుడే క్లారిటీ ఇస్తున్నా. అరే భాయ్, ఈ మధ్యన కొత్తగా పుట్టింది, రైట్, ఇప్పుడే పుట్టింది, ఇప్పుడే పుట్టింది కొత్తగా ప్రేమ. ఇప్పుడు ఏడేళ్ళు దేశం పోయి వచ్చినావు నువ్వు, ఏడేళ్ళు దేశం పోయి వచ్చినావు, ఏడేళ్ళు దేశం పోయి వచ్చిన తర్వాత నీ అయ్యవ నీకు లగ్గం చేద్దాం అనుకుంటారు, పిల్లల్ని ఎంకుతున్నారు. పిల్లల్ని ఎంకిర్రు, ఒక నెలల పిల్లని చూసిర్రు, పిల్లను చూసి వచ్చినావు, చేతికి అడిగిరు, అంత అయిపోయింది. వారం రోజులలో నీకు పిల్ల మీద ప్రేమ పుడుతుంది, ఎందుకంటే నీకు కాబోయే పిల్లం కాబట్టి. నేను అడుగుతా, నీ అవ్వ నువ్వు ఏడేళ్ళు దేశంలో ఇప్పుడు నినాగ మొన్న కలిసి గంతో గంధానం మాట్లాడేందిరా అంటే, అరే నాతో లైఫ్ లాంగ్ ఉండేది రా బాయ్ అని చెప్పి. ప్రేమ ఎప్పుడు పుడుతుందో తెలియదు, ఒక్కసారి పుడితే అది చచ్చిపోయేదాకా పోదు. సో ఇప్పుడు కొత్తగా పుట్టినా కూడా SRH fans అందరికీ హ్యాట్సాప్ చెప్పాలి, ఇప్పుడు తెలుసుకుంటారు కాబట్టి. ఎస్, SRH అంటే మన తెలుగు టీం, SRH అంటే మన తెలుగు టీం, మన తెలంగాణ టీం, మన హైదరాబాద్ టీం, మన ఏపీ టీం, మనం సపోర్ట్ చేయాలి. ఇది రాష్ట్రాల కోసం ఆడే టీం, మన రాష్ట్రాల కోసం ఆడే టీం కాబట్టి మనం రాష్ట్రం కోసం సపోర్ట్ చేయాలి అని తెలుసుకుంటారు కాబట్టి మస్తు మంది సపోర్ట్ చేస్తారు. ఇంకా సపోర్ట్ చేసేటోన్ని ఏలు పెట్టి ఆసన చూసుడు ఏంటికి అని నా బాధ. సపోర్ట్ చెయ్యవు, చేసేటోన్ని చెయ్యనియవు. ఏడునో వస్తానంటే వెనకనున్న పని అన్నట్టు ప్రతి ఒక్కరు మీరే అనుకుండి పొడిచినాక నేను ఒక జాగాల సిట్టింగ్లో కూర్చున్నా కూడా రాహుల్, నేను మా బిల్లుగాడు అవరా బిల్లు మాట్లాడు, మనం సిట్టింగ్లో కూర్చున్నా కూడా ఈయన రాజకీయాలు అయితే మాకెళ్ళవాడే.
ఆ!
ఇప్పుడు ఆర్సీబీ అంటాడు, సిఎస్కే అంటాడు, ఢిల్లీ అంటాడు, కేకేఆర్ అంటాడు, పంజాబ్ అంటాడు, వాడు రాసాపూర్ అంటాడు, ధర్మారాం అంటాడు, ఏరుగట్ల అంటాడు, కోమటి కొండాపూర్ అంటాడు, తాళరాంపూర్ అంటాడు, దిమ్మదుర్త అంటాడు, దోంచంద్ అంటాడు. ఈయనే గిన్నె అయిపోయిన తర్వాత మనం అందరం కలిసి ఒక టీం, తెలుగు టీం. ఇప్పుడు కామెంట్ పెట్టేటోళ్ళకి కూడా లాస్ట్ ఒకటే చెప్తా ఫైనల్, కామెంట్లు పెట్టుర్రి, తిట్టేటోళ్ళు తిట్టుర్రి, తెలుగు టీం నచ్చిన వాళ్ళు తిట్టుర్రి, కానీ పెట్టేటప్పుడు మాత్రం ఒకటి కాక మీరు బెంగళూరు ఫ్యాన్ అయితే బెంగళూరు భాషలనే పెట్టుర్రి. ఎందుకంటే నాకు కూడా తెలియాలి బెంగళూరు భాషలో, బెంగళూరు నాకు కూడా రాదు కన్నడ, వాళ్ళు నన్ను అడిగి తెలుసుకుంటా. ఇప్పుడు చెన్నై ఫ్యాన్ అయితే చెన్నై భాషలో పెట్టు, ఢిల్లీలో అయితే ఢిల్లీ భాషలు హిందీలో పెట్టురా, ఇంకొకటి పంజాబ్ కదరా, పంజాబ్ అయితే పంజాబ్లో పెట్టుర్రి. ఇప్పుడు కొత్త కేకేఆర్ ఉంది కదా, కోల్కతా భాషలో పెట్టు, మాకు కూడా తెలియాలి కదా మీరు వాళ్ళ ఫ్యాన్ అని చెప్పేసి.
పిచ్చి లేచిందా నీ అమ్మ? తెలుగు టీంకి సపోర్ట్ చేయరు భయ్. మాకు తెలుసు కింగ్ విరాట్ కోహ్లీ సార్ మన దేశం కోసం ఎట్లా ఆడుతాడో తెలుసు. ఎంఎస్ ధోని సార్ ఎంత కష్టపడి Cricket ఫీల్డ్లోకి వచ్చి ఎన్ని కప్పులు తెచ్చిండో మాకు తెలుసు. దినేష్ కార్తిక్ సార్ గురించి మాకు తెలుసు. శ్రేయస్ అయ్యర్ గురించి మాకు తెలుసు. అండ్ ఎందుకు హార్దిక్ పాండ్యా సార్ గురించి మాకు తెలుసు. రోహిత్ శర్మ సార్ గురించి, హిట్మ్యాన్ గురించి మాకు తెలుసు. ప్రతి ఒక్కరి రికార్డులు మాకు తెలుసు. ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ చేసి మాకు తెలుసు. అందుకని నేను వీడియోలోకి పోయి చూడుర్రి, వాయిస్ ఆఫ్ రాహుల్ అని ఉంటుంది. ఒక్క వీడియో అయినా ఈ ప్లేయర్ని ట్రోల్ చేసిండని ఒక వీడియో ఆయన ఉంటే రేపటి నాడే ఆయన అన్ఇన్స్టాల్ కొట్టేసుకుంటాడు ఇన్స్టాగ్రామ్. ఆయన చేయడు అట్లా. ఎందుకంటే ప్రతి ఒక్క ప్లేయర్ అదే గొప్పతనం, అదే వేరే ప్లేయర్ని ట్రోల్ చేయొద్దు, మన టీంని ఎంకరేజ్ చేసుకోవాలి. మీరేమో హార్దిక్ పాండ్యా సార్ని ట్రోల్ చేస్తారు, ఇటు ఎంఎస్ ధోని సార్ని ట్రోల్ చేస్తారు, విరాట్ కోహ్లీ సార్ని ధోని చేస్తారు. ఉండాలా భయ్, ప్రేమ ఉండాలా. నీ టీమే నీకు ప్రేమ ఉంటే నా భాష చెప్పాలంటే గుద్ద తెంగించుకోవాలి అంతే. వేరే గురించి బ్యాడ్గా మాట్లాడొద్దు. మన టీంకి మనం సపోర్ట్ చేసుకునే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని టీంలు ఓడిపోయినాయి, మన SRH ఫైనల్ దాకా వచ్చింది. ఈడ కూడా మళ్ళీ రచ్చనే, సపోర్ట్ కేకేఆర్, Support KKR.
కేకేఆర్.
కోల్కతాలో పుట్టిర్రేమో మరి నీ అవ్వ. సరే, ఎన్ని చెప్పిన అర్థం కాదు నిజంగా. Rahul, thank you so much.
Thank you అన్న.
So నీ ఫ్యూచర్ డ్రీమ్ ఇట్లా ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్ పోయినావు కదా, ఇప్పుడు IPL ఎండింగ్ అవుతా ఉంది.
యా.
సో నెక్స్ట్ ఏం ప్లానింగ్స్ ఉన్నాయి ఇన్స్టాగ్రామ్లో ఇంకా ఎదుగా నీకు?
ఏం లేదన్నా, ఇప్పుడు IPL ఎట్లా అయిపోతుంది. సో నేను ఇప్పుడు వచ్చేది వరల్డ్ కప్, మన ఇండియాకి ఎంతగానో సపోర్ట్ చేయాలనుకుంటున్నా. అలాగే మన ఇండియా కూడా ఇప్పుడు కప్పు కొట్టాలని ఎంతగానో ఆశిస్తున్నా.
తప్పకుండా నేను కూడా ఇండియా కప్పు రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. ప్రతి ఒక్కళ్ళు పోయినసారి ప్యాట్ కమిన్స్ సైలెంట్ చేస్తా అని చెప్పేసి వచ్చిండు, అందుకని SRH కి సపోర్ట్ చేస్తారని కొంతమంది అంటారు. వాళ్ళు ఏమో గిల్లి దండ ఆట ఆడలే, గొట్టిలాట ఆడలే, Cricket ఆడారు. అందరు ఆడినట్టే జెన్యున్గా ఆడిర్రు. మనోళ్ళు బరాబర్ ఆడలేరు కాబట్టి మనం ఓడిపోయినాం. వాళ్ళు బరాబర్ ఆడినారు కాబట్టి గెలిచారు. మనోళ్ళు గట్టి ఫైట్ ఇచ్చారు. ఈసారి మన ఇండియన్ టీంకి మనం గట్టిగా సపోర్ట్ చేద్దాం. ఈసారి ఇండియన్ టీం కూడా గట్టిగా కప్పు కొట్టేటట్టే ఉంది. మనోళ్ళు కూడా మంచి ఫామ్లో ఉన్నారు. And Rahul, last and final ఒకటే అడగాలనుకుంటున్నా.
యా అన్న.
సో నీకు ఫ్యూచర్లో ఈ జాబ్ పర్పస్ కాకుండా ఏదన్నా ఫీల్డ్ అంటే లైక్ డాన్సరా, డైరెక్టరా, ప్రొడ్యూసింగ్, యాక్టింగ్, ఏదన్నా ఫీల్డ్ మీద ఇంట్రెస్ట్, ఇట్లా సినిమా ఫీల్డ్కి వెళ్ళాలనే ఆశ ఇట్లుందా?
లేదన్న, యాక్చువల్లీ ప్రజెంట్ అయితే ఫుల్ ఫోకస్ జాబ్ పైనే. సో మనం ఇట్లనే వీడియో చేసుకుంటూ పోతే ఇన్ఫ్లుయెన్స్ కావాలి, బయట 10 మంది గుర్తుపట్టాలి, మనకంటూ ఒక ఐడెంటిటీ, మనకు ఒక గుర్తింపు ఉన్నదా అని చెప్పేసి.
ఆల్రెడీ ఐడెంటిటీ తెచ్చుకున్నావు. నేను చెప్తున్నా, SRH వీడియోస్లల్లా Trending అయ్యేటోళ్ళల్లా వాయిస్ ఆఫ్ రాహుల్ ఒక్కడు ఉన్నాడు. నేను స్టార్ట్ చేయక ముందు నుంచి ఆయన వీడియోలు చెప్తున్నా, ఇది కుల్ల కుల్ల చెప్తున్నా. నాకు కొంచెం నేను మాట్లాడే మాటల వల్ల, నా మీద ఉన్న ప్రేమ వల్ల జల్ది ఉరికొచ్చిరేమో ఫాలోవర్స్. కానీ ఈయననే ఫస్ట్ నేను చూసింది SRH వీడియోలు తీస్తూ ఉంటే, అరే ఎవర్రా ఈ వ్యక్తి, ఏ ఊరు వ్యక్తి, ఎక్కడి వ్యక్తి అని చెప్పేసి నేనే షాక్ అయిపోయిన తర్వాత ఆయన మెసేజ్ చేస్తే నేను అరే ఈయన నాకు మెసేజ్ చేస్తే పోపు అనుకున్నా, బట్ ఆయన నాకు మెసేజ్ చేసిండు, నాకు గర్వంగా అనిపించింది. ఎస్ అరే మనోడు ఒకడు ఉన్నారా, ఇంతమంది పిచ్చి గాడిద కొడుకుల మధ్యన కూడా ఇన్ని విమర్శలు తట్టుకుంటా ఇట్లా మన తెలుగు టీంకి సపోర్ట్ చేసే ఒక వ్యక్తి ఉన్నారా అని చెప్పేసి రాహుల్ మీద బీభత్సమైన రెస్పెక్ట్ పెరిగింది. ఎప్పటి నుంచో కలుద్దాం అనుకున్నాం, ఈరోజు వీలైంది. సో ఇక మా అదృష్టం ఏంటంటే ఈరోజే మన ఫైనల్ మ్యాచ్.
సో ఈరోజు మన ఫైనల్ మ్యాచ్ కాబట్టి మేము గెలిచినా ఓడినా ఈ ఫైనల్ వరకు వచ్చినందుకు గర్వంగా ఫీల్ అవుతున్నాం. SRHకి సపోర్ట్ చేసుకున్నామని 10 మంది ఎప్పటినాడు బయటకు పోయినా కూడా నేను ఉన్నన్ని రోజులు IPL నడిచిన రోజులు నా తెలుగు టీంకే సపోర్ట్ చేసినారా భయ్ అని చెప్పి గర్వంగా చెప్పుకోగలుగుతాడు రాహుల్. నేను ఆయన తర్వాత వేరే ఏ టీంని ట్రోల్ చేయలేం, వేరే ఏ ప్లేయర్ గురించి తప్పుగా మాట్లాడలేమని కూడా కాలర్ ఎగరేసుకొని చెప్తాం. లాస్ట్ అండ్ ఫైనల్గా ఒకటే చెప్తున్నా, ఆరెంజ్ ఆర్మీ అంటే సునామీ చెప్పి మరీ తాట తీస్తాం.
అంటే టాటా తీస్తారు.
ఈసారి కప్పు కూడా గట్టిగా కొడుతున్నాం.
కొడుతున్నాం.
సో కప్పు కొట్టకపోయినా కూడా ఫైనల్ దాకా వచ్చిన మంచి మంచి టీంలను కొట్టి, కప్పు కొట్టుడు ఏమున్నది, మంచి మంచి టీంలను కొట్టిన.
ఎస్.
ఒకటి గట్టిగా గుర్తుపెట్టుకోర్రి, 1000 కోట్లను తిన్న రాబందు కూడా ఒక గాలి మనకి చచ్చిపిస్తుంది. అసుంటిది మా రాబందు ఆగేటిది కాదు. నిన్న 170 స్కోర్ని 30 రన్లు 40 రన్ల ముందే ఓడదెంగి పారదెంగి వికెట్లు వారదెంగి విన్ చేసిన వాళ్ళు మనోళ్ళు. ఈసారి SRH టీం గెలిచే మోకాలు ఉంది. సో ఈ 2024 మన SRH టీంకి చాలా ఉపయోగపడ్డది. ఆ ఉపయోగపడడంలో, చాలా హెల్ప్ పడడంలో, చాలా ఫ్యాన్ బేస్ రావడంలో వాయిస్ ఆఫ్ రాహుల్ పాత్ర కూడా చాలా ఉంది. అండ్ అంతేకాదు చాలామంది SRHకి సపోర్ట్ చేసే ఇన్ఫ్లుయెన్సర్లందరికీ పాదాభివందనం, చేతులెత్తి నమస్కారం పెడుతున్నా. మనలో మనం చేసుకోకపోతే సపోర్ట్ ఇంకెవరు చేస్తారు భయ్? మనలో మనం సపోర్ట్ చేసుకుందాం. సో రాహుల్ ఐడి కూడా వాయిస్ ఆఫ్ రాహుల్ అని ఉంటుంది. ఇంతవరకు చూడని వాళ్ళు ఉంటే చూడుర్రి, మనోడికి ఫాలో కొట్టుర్రి, సపోర్ట్ చేయర్రి. ఇంకా వరల్డ్ కప్లో కూడా మంచి మంచి వీడియోలతోని ప్రతి ఒక్క వీడియోలో యూట్యూబ్ కూడా చాలు చేయమని చెప్పిన ప్రతి ఒక్క మంచి బయోగ్రఫీతోని లైఫ్ స్టోరీలతో మీ ముంగడికి వస్తాడు. అప్పుడు కూడా సపోర్ట్ చేయర్రి. ప్రతి ఒక్క ప్లేయర్ గురించి గొప్ప చెప్పేంత కెపాసిటీ మనోడికి ఉంది. Cricket నాలెడ్జ్ కూడా మనోడి దగ్గర ఉంది. So love you so much, thank you, do watching. And నా ఈ ఛానల్ ఎప్పుడు వాచ్ చేస్తూనే ఉంటారు, ఎందుకంటే నేను రోజుకు 10 వీడియోలు షార్ట్లు ఇడుస్తూనే ఉంటున్నా గాలి. ఇక మీరే చూస్తారు, ఎందుకంటే మనకు అమలించుకునేటి, ముద్దులు పెట్టుకునేటి, పోలీలు సగం సగం బట్టలు వేసుకునేటి కావాలి మీకు, నాకు తెలుసు. నేను వేసుంటున్నా మీకు తెలుసు. ఈ పోషిగాడు అనేటోడు కామెడీ ఎంత ఇస్తాడో, మోటివేషన్ ఎంత చెప్తాడో, హెల్పింగ్ కూడా అంతే చేస్తాడు. 10 మందిని ఆదుకునే విధంగానే ఉంటాడు. అండ్ అంతేకాదు ఇసుంటి వ్యక్తుల ఇంటర్వ్యూలు కూడా చాలా తక్కువ మంది తీసుకున్నా. అలా ఇద్దరు ముగ్గురు నలుగురు ఉంటాయి. అందులో ఈ వ్యక్తిది కూడా ఎందుకు ఇంటర్వ్యూ తీసుకున్నా అంటే ఆయన గొప్పతనం ఏందో మీకు అర్థం కావాలి. ఎందుకంటే ఇది SRH ఫ్యామిలీలో వన్ ఆఫ్ the main పాత్ర పోషించిన వాయిస్ ఆఫ్ రాహుల్ది ఇంటర్వ్యూ తీసుకోవడం నా ఛానల్కి గర్వకారణంగా నేను భావిస్తూ love you so much, do subscribe, thank you so much.